ఓం శాంతి. మురళీ తేదీ పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, వినాశీ శరీరాలను ప్రేమించకుండా అవినాశీ తండ్రిపై ప్రేమను ఉంచండి. దాని ద్వారా రోదనల నుండి విముక్తులైపోతారు. ప్రశ్న: అధర్మయుక్తమైన ప్రేమ ఏమిటి మరియు దాని పరిణామం ఏమిటి? జవాబు: వినాశీ శరీరాలపై మోహమును ఉంచటం అధర్మయుక్తమైన ప్రేమ. ఎవరైతే వినాశీ వస్తువులపై మోహమును ఉంచుతారో వారు రోదిస్తారు. దేహాభిమానం కారణంగా ఏడుపు వస్తుంది. సత్యుగంలో అందరూ ఆత్మాభిమానులుగా ఉంటారు కాబట్టి అక్కడ ఏడవడం అనే విషయమే ఉండదు. ఎవరైతే ఏడుస్తారో వారు పోగొట్టుకుంటారు. అవినాశి తండ్రికి చెందిన అవినాశి పిల్లలు ఇప్పుడు దేహీ అభిమానులుగా అయినట్లయితే ఏడవడం నుండి విముక్తులైపోతారు అని శిక్షణ లభిస్తుంది. ఓం శాంతి. ఆత్మ అవినాశి అని, తండ్రి కూడా అవినాశి అని పిల్లలకే తెలుసు. మరి ఎవరిని ప్రేమించాలి? అవినాశి ఆత్మను. అవినాశినే ప్రేమించాలి. వినాశీ శరీరమును ప్రేమించకూడదు. మొత్తం ప్రపంచమంతా వినాశియే. ప్రతి ఒక్క వస్తువు నశ్వరమైనదే. ఈ శరీరము కూడా నశ్వరమైనదే. ఈ శరీరము కూడా వినాశియే. ఆత్మయే అవినాశి. ఆత్మ ప్రేమ అవినాశిగా ఉంటుంది. ఆత్మ ఎప్పుడూ మరణించదు. దానిని సత్యము అని అంటారు. మీరు అసత్యముగా అయిపోయారు అని బాబా చెప్తారు. నిజానికి అవినాశి ఆత్మకు అవినాశితోనే ప్రేమ ఉండాలి. మీ ప్రేమ వినాశి శరీరంపై ఏర్పడింది కాబట్టే ఏడవలసి వస్తుంది. అవినాశితో ప్రేమ లేదు. వినాశితో ప్రేమ ఉన్న కారణంగా ఏడవలసి వస్తుంది. ఇప్పుడు మీరు స్వయాన్ని అవినాశి ఆత్మగా భావించినట్లయితే ఏడుపు అన్న విషయమే ఉండదు. ఎందుకంటే ఆత్మాభిమానులుగా ఉంటారు. కావున తండ్రి ఇప్పుడు పిల్లలైన మిమ్మల్ని ఆత్మాభిమానులుగా తయారు చేస్తారు. దేహాభిమానులుగా ఉన్న కారణముగా ఏడవలసి వస్తుంది. వినాశీ శరీరం వెనుక పడి ఏడుస్తూ ఉంటారు. ఆత్మ మరణించదు అని కూడా భావిస్తారు. స్వయాన్ని ఆత్మగా భావించండి అని తండ్రి అంటారు.
అవినాశి తండ్రి పిల్లలైన మీరు అవినాశి ఆత్మలు. మీరు ఏడవలసిన అవసరం లేదు. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి వెళ్ళి ఇంకొక పాత్రను అభినయిస్తుంది. ఇది ఒక ఆట. మీరు శరీరంపై మమకారాన్ని ఎందుకు ఉంచుకుంటారు? దేహ సహితంగా దేహం యొక్క సర్వ సంబంధాల నుండి బుద్ధి యోగాన్ని తెంచివేయండి. స్వయాన్ని అవినాశి ఆత్మగా భావించండి. ఆత్మ ఎప్పుడూ మరణించదు. ఎవరైతే ఏడుస్తారో వారు పోగొట్టుకుంటారు అన్న గాయనం కూడా ఉంది. ఆత్మాభిమానులుగా అవ్వడం ద్వారానే అర్హులుగా అయిపోతారు. కావున తండ్రి వచ్చి దేహాభిమానుల నుండి ఆత్మాభిమానులుగా తయారు చేస్తారు. మీరు మర్చిపోయిన కారణముగా జన్మ జన్మాంతరాలు ఏడవలసి వచ్చింది. ఇప్పుడు మీకు మళ్ళీ ఆత్మాభిమానులుగా అయ్యే శిక్షణ లభిస్తుంది. ఆ తరువాత మీరు మళ్ళీ ఎప్పుడూ ఏడవరు. ఇది ఏడ్చే ప్రపంచం, అది నవ్వే ప్రపంచము. ఇది దుఃఖ ప్రపంచము, అది సుఖ ప్రపంచము. బాబా చాలా చక్కగా శిక్షణ ఇస్తారు. అవినాశి తండ్రి శిక్షణ అవినాశి పిల్లలకు లభిస్తుంది. వారు దేహాభిమానులైన కారణముగా దేహమును చూసి శిక్షణ ఇస్తారు కాబట్టి దేహపు స్మృతి రావడం వల్ల ఏడుస్తారు. శరీరము అంతమైపోయాక వారిని తలుచుకోవడం వల్ల లాభమేముంది అని కూడా గమనిస్తారు. మట్టినేమైనా తలుచుకుంటారా? అందులో ఉన్న అవినాశి వస్తువు వెళ్ళి ఇంకొక శరీరాన్ని తీసుకుంది. ఎవరైతే మంచి కర్మలు చేస్తారో వారికి మళ్ళీ మంచి శరీరం లభిస్తుంది అని కూడా పిల్లలకు తెలుసు. కొంతమందికి పాడైపోయిన రోగి శరీరం లభిస్తుంది. అది కూడా కర్మల అనుసారంగానే లభిస్తుంది. మంచి కర్మలు చేస్తే పైకి వెళ్ళిపోతారు అని కాదు, పైకి ఎవ్వరూ వెళ్ళలేరు. మంచి కర్మలు చేసినట్లయితే మంచివారిగా పిలువబడతారు. జన్మ మంచిగా లభిస్తుంది. అయినా కానీ కిందకు దిగవలసిందే. మనం ఏ విధంగా పైకి ఎక్కుతామో మీకు తెలుసు. మంచి కర్మల ద్వారా ఎవరైనా మహాత్ములుగా అయినా కానీ కళలైతే తగ్గుతూనే ఉంటాయి. అయినా ఈశ్వరుని తలుచుకుంటూ మంచి కర్మలు చేసినట్లయితే వారికి అల్పకాలికమైన క్షణభంగురమైన సుఖాన్ని ఇస్తాను అని తండ్రి అంటారు.
అయినా కానీ మెట్లను కిందకు దిగవలసిందే. ఏదో కాస్త పేరు ప్రఖ్యాతమవుతుంది. ఇక్కడైతే మనుషులకు మంచి చెడు కర్మల గురించి కూడా తెలియదు. రిద్దులు సిద్ధులు కలవారికి ఎంతో గౌరవాన్ని ఇస్తారు. వారి వెనుక మనుషులు కలత చెందుతూ ఉంటారు. అదంతా అజ్ఞానమే. ఎవరైనా ఇండైరెక్ట్గా దానపుణ్యాలు చేస్తే, ధర్మశాలలు హాస్పిటళ్ళు తయారు చేస్తే తర్వాత జన్మలో దానికి ఫలితము తప్పకుండా లభిస్తుంది. తండ్రిని స్మృతి చేస్తారు. గ్లాని చేస్తున్నా కానీ నోటి నుండైతే భగవంతుని పేరును ఉచ్చరిస్తారు కదా. అజ్ఞానులుగా ఉన్న కారణముగా ఏమీ తెలుసుకోరు. భగవంతుడిని స్మృతి చేసి రుద్రపూజను చేస్తారు. రుద్రుడిని భగవంతునిగా భావిస్తారు. రుద్ర యజ్ఞాన్ని రచిస్తారు. శివుని లేక రుద్రుని పూజను చేస్తారు. నా పూజను చేస్తారు, కానీ బుద్ధిహీనతో ఏమేమో తయారు చేస్తారు, ఏమేమో చేస్తారు. మనుషులు ఎంతమంది ఉంటారో వారికి అంతమంది గురువులు ఉన్నారు. వృక్షములో కొత్త కొత్త ఆకులు, శాఖలు మొదలైనవి వెలువడినప్పుడు అవి ఎంతగా శోభిస్తాయి. సతోగుణముగా ఉన్న కారణముగా వాటి మహిమ జరుగుతుంది. ఈ ప్రపంచం వినాశీ వస్తువులను ప్రేమించే ప్రపంచం. ఎవరికైనా పరస్పరం ఎంతో ప్రేమ ఉంటే ఆ మోహములో పిచ్చివాళ్ళుగా అయిపోతారు. గొప్ప గొప్ప షావుకారులు కూడా మోహానికి వశమై పిచ్చివారిగా అయిపోతారు. మాతలకు జ్ఞానం లేని కారణంగా వినాశీ శరీరము వెనుక విధవలుగా అయి ఏడుస్తూ ఉంటారు, తలుచుకుంటూ ఉంటారు. ఇప్పుడు మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఇతరులను కూడా ఆత్మగా చూస్తారు కాబట్టి కొద్దిగా కూడా దుఃఖము కలుగదు. చదువును సంపాదనకు ఆధారము అని అంటారు. చదువులో లక్ష్యము ఉద్దేశ్యము కూడా ఉంటుంది, కానీ అది ఒక్క జన్మ కొరకు మాత్రమే. గవర్నమెంట్ నుండి జీతం లభిస్తుంది. చదువుకుని వ్యాపార వ్యవహారాలు చేసుకుంటారు. దాంతో డబ్బులు మొదలైనవి లభిస్తాయి. ఇక్కడి విషయమే కొత్తది. మీరు అవినాశి జ్ఞానరత్నాలతో ఏ విధంగా మీ జోలిని నింపుకుంటారు? తండ్రి మనకు అవినాశి జ్ఞాన ఖజానాను ఇస్తున్నారని ఆత్మ అర్థం చేసుకుంటుంది. భగవంతుడు చదివిస్తారు, మరి తప్పకుండా భగవాన్ భగవతీలుగానే తయారు చేస్తారు కదా. కానీ నిజానికి ఈ లక్ష్మీనారాయణులను భగవాన్ భగవతీలుగా భావించడం తప్పు. అహో, మేము దేహాభిమానులుగా అయిపోయినప్పుడు మా బుద్ధి ఎంతగా దిగజారిపోతుంది అని ఇప్పుడు పిల్లలైన మీరు తెలుసుకున్నారు.
జంతువుల బుద్ధి వలె అయిపోతుంది. జంతువులకు ఎంతో మంచి సేవ జరుగుతుంది, కానీ మనుషులకు ఏమీ జరగదు. రేస్ గుర్రాలు మొదలైన వాటి వలన ఎంత బాగా జరుగుతుంది. బాబా అన్న రేస్ గుర్రాలు మొదలైన వాటి యొక్క పాలన ఎంత బాగా జరుగుతుంది. ఇక్కడ మనుషుల పరిస్థితి ఎలా ఉందో చూడండి. కుక్కలను ఎంతో ప్రేమగా సంభాళిస్తారు, దాన్ని ముద్దు పెట్టుకుంటూ ఉంటారు, తమతో పాటు దాన్ని పడుకోబెట్టుకుంటారు కూడా. ప్రపంచం ఎటువంటి పరిస్థితికి చేరుకుందో చూడండి. అక్కడ సత్యుగంలో ఇటువంటివేవి ఉండవు. పిల్లలు, మిమ్మల్ని మాయా రావణుడు అధర్మయుక్తముగా చేసేశాడు. ఇది అసత్యమైన రాజ్యం కదా. మనుషులు అసత్యముగా అయిపోతే మొత్తం ప్రపంచమంతా కూడా అసత్యముగా అయిపోతుంది. సత్యమైన మరియు అసత్యమైన ప్రపంచానికి ఎంత తేడా ఉందో చూడండి. కలియుగ పరిస్థితి ఎలా ఉందో చూడండి. నేను స్వర్గస్థాపనను చేస్తున్నాను కాబట్టి మాయ కూడా తన స్వర్గాన్ని చూపిస్తుంది, ఆకర్షణను కలిగిస్తుంది. కృత్రిమమైన ధనం ఎంత ఉంది. మేము ఇక్కడ స్వర్గములోనే కూర్చున్నాము అని భావిస్తారు. స్వర్గములో ఇంత పెద్ద వంద అంతస్తుల భవనాలు మొదలైనవి ఉండవు. ఇళ్లను ఎలా అలంకరిస్తారో చూడండి. అక్కడైతే రెండంతస్తుల ఇళ్ళు కూడా ఉండవు. అక్కడ మనుషులు చాలా తక్కువ మంది ఉంటారు. ఇంత భూమిని మీరు ఏం చేసుకుంటారు? ఇక్కడ భూమి కోసం ఎంతో పోట్లాడుకుంటూ ఉంటారు. అక్కడ మొత్తం భూమి అంతా మీకే ఉంటుంది. ఎంతగా రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంది. వారు లౌకిక తండ్రి, వీరు పారలౌకిక తండ్రి. పారలౌకిక తండ్రి పిల్లలకు ఎంతగా ఇస్తారు? అర్ధకల్పం మీరు భక్తి చేస్తారు, దానివల్ల ముక్తి లభించదు, అనగా నన్ను కలుసుకోరు అని తండ్రి చాలా స్పష్టంగా చెప్తారు. మీరు ముక్తిధామములోనే నాతో కలుసుకుంటారు. నేను కూడా ముక్తిధామములో ఉంటాను, అలాగే మీరు కూడా ముక్తిధామములోనే ఉంటారు. ఆ తరువాత మీరు అక్కడ నుండి స్వర్గములోకి వెళ్తారు. అక్కడ స్వర్గంలో నేను ఉండను. ఇది కూడా డ్రామాయే. మళ్ళీ ఖచ్చితముగా ఇలాగే పునరావృతమవుతుంది. మళ్ళీ ఈ జ్ఞానాన్ని మర్చిపోతారు. ఇది ప్రాయలోపమైపోతుంది. ఎప్పటి వరకైతే సంగమయుగము రాదో అప్పటి వరకు గీతా జ్ఞానము ఎలా లభించగలదు? మిగిలిన శాస్త్రాలు మొదలైనవి ఏవైతే ఉన్నాయో అవన్నీ భక్తి మార్గపు శాస్త్రాలే.
ఇప్పుడు మీరు జ్ఞానాన్ని వింటున్నారు. నేను బీజరూపుడును జ్ఞానసాగరుడును. నేను మిమ్మల్ని ఏమీ చెయ్యనివ్వను, కాళ్ళు కూడా పట్టుకోనివ్వను. ఎవరి కాళ్ళను పట్టుకుంటారు? శివబాబాకైతే కాళ్లే లేవు. ఇది కేవలం బ్రహ్మ కాళ్ళు పట్టుకోవడం అవుతుంది. నేనైతే మీ సేవకుడును. వారిని నిరాకారుడు, నిరహంకారి అని అంటారు. అది కూడా ఎప్పుడైతే వారు కర్మలోకి వస్తారో అప్పుడే నిరహంకారి అని అంటారు. బాబా మీకు అపారమైన జ్ఞానాన్ని ఇస్తారు. ఇది అవినాశి జ్ఞాన రత్నాల దానము. ఆ తరువాత ఎవరు ఎంతగా తీసుకుంటే అంత అవినాశి జ్ఞానరత్నాలను తీసుకుని మళ్ళీ ఇతరులకు దానం చేస్తూ ఉండండి. ఒక్కొక్క రత్నము లక్షల విలువ చేస్తుంది అని ఈ రత్నాల గురించే అనడం జరుగుతుంది. అడుగడుగులోనూ కోటాను రెట్ల ఫలితమును ఇచ్చేవారు ఒక్క తండ్రియే. సేవపై ఎంతో ధ్యానము ఉండాలి. స్మృతి యాత్రయే మీరు వేసే అడుగులు. దాని ద్వారా మీరు అమరులుగా అయిపోతారు. అక్కడ మరణించే చింత ఉండదు. ఒక శరీరాన్ని వదిలి ఇంకొక దానిని తీసుకుంటారు. మోహాజీత రాజు కథను కూడా మీరు వినే ఉంటారు. ఇది తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని ఈ విధంగా తయారు చేస్తారు. ఇవి ఇప్పటి విషయాలే. రక్షాబంధనము పండుగను కూడా జరుపుకుంటారు. అది ఎప్పటి గుర్తు? పవిత్రముగా అవ్వండి అని భగవంతుడు ఎప్పుడన్నారు? కొత్త ప్రపంచము ఎప్పుడు ఉంటుందో, పాత ప్రపంచం ఎప్పుడు ఉంటుందో మనుషులకేం తెలుసు? ఇది కూడా ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు ఇది కలియుగం అని మాత్రం అంటారు. సత్యుగం ఒకప్పుడు ఉండేది, అది ఇప్పుడు లేదు. పునర్జన్మలను కూడా నమ్ముతారు. ఎనభై నాలుగు లక్షల జన్మలు అని అనేస్తారు. మరి తప్పకుండా పునర్జన్మలు తీసుకున్నట్లే కదా. నిరాకారుడైన తండ్రిని అందరూ తలుచుకుంటారు. వారు సర్వాత్మల తండ్రి. వారే వచ్చి అర్థం చేయిస్తారు. దేహధారి తండ్రులైతే ఎంతో మంది ఉన్నారు. జంతువులు కూడా తమ పిల్లలకు తండ్రులే. వాటిని జంతువులు తండ్రి అని అనవు కదా. సత్యుగంలో ఎటువంటి చెత్త ఉండదు. మనుషులు ఎలా ఉంటారో వారి ఫర్నిచర్ కూడా అలాగే ఉంటుంది. అక్కడ పక్షులు మొదలైనవి కూడా ఫస్ట్ క్లాస్గా అందంగా ఉంటాయి. అన్నీ మంచి మంచి వస్తువులే ఉంటాయి. అక్కడి ఫలాలు ఎంతో తీయగా పెద్దగా ఉంటాయి. మళ్ళీ అవన్నీ ఏమైపోయాయి? తీపిదనం పోయి చేదుదనం వచ్చేస్తుంది. థర్డ్ క్లాస్గా అయిపోతే వస్తువులు కూడా థర్డ్ క్లాస్గా అయిపోతాయి. సత్యుగము ఫస్ట్ క్లాస్ అయింది కాబట్టి అక్కడ వస్తువులు కూడా ఫస్ట్ క్లాస్ అయినవే లభిస్తాయి.
కలియుగంలో థర్డ్ క్లాస్. అన్ని వస్తువులు సతో రజో తమోలను దాటుతాయి. ఇక్కడ ఎటువంటి ఆనందము లేదు. ఆత్మ తమో ప్రధానముగా ఉంది కాబట్టి శరీరము కూడా తమో ప్రధానముగా ఉంది. ఇప్పుడు పిల్లలైన మీకు జ్ఞానం ఉంది. అది ఎక్కడా, ఇది ఎక్కడా? రాత్రికి పగలకి ఉన్నంత తేడా ఉంది. తండ్రి మిమ్మల్ని ఎంత ఉన్నతులుగా తయారు చేస్తారు, ఎంతగా స్మృతి చేస్తారో అంతగా ఆరోగ్యం, సంపద రెండూ లభిస్తాయి. ఇంకా ఏం కావాలి? ఈ రెండింట్లోనూ ఏ ఒక్కటి లేకపోయినా సంతోషము ఉండదు. ఆరోగ్యం ఉండి సంపద లేకపోతే అది ఎందుకు పనికి వస్తుంది? డబ్బు ఉంటే అంతా తిరిగి రండి అని అంటారు. భారతదేశము బంగారు పిచ్చుకలా ఉండేది అని పిల్లలు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు ఆ బంగారం ఏది? బంగారము, వెండి, రాగి కూడా పోయాయి. ఇప్పుడు అంతా కాగితాలే కాగితాలు. ఈ కాగితాలు నీటిలో కొట్టుకుపోతే డబ్బు ఎక్కడ దొరుకుతుంది? బంగారం చాలా భారీగా ఉంటుంది, అది అక్కడే మునిగిపోతుంది. అగ్ని కూడా బంగారాన్ని తగులబెట్టలేదు. కావున ఇక్కడ అంతా దుఃఖపు విషయాలే ఉన్నాయి. అక్కడ ఈ విషయాలు ఏమీ ఉండవు. ఇక్కడ ఈ సమయంలో అపారమైన దుఃఖము ఉంది. ఎప్పుడైతే అపారమైన దుఃఖాలు ఉంటాయో అప్పుడే తండ్రి వస్తారు. రేపు మళ్ళీ అపారమైన సుఖాలు ఉంటాయి. తండ్రి అయితే కల్ప కల్పము వచ్చి చదివిస్తారు. ఇది కొత్త విషయం ఏమీ కాదు. సంతోషముగా ఉండాలి. అంతా సంతోషమే సంతోషము. ఇది అంతిమ సమయపు విషయం. అతీంద్రియ సుఖమును గురించి గోపగోపికలను అడగండి. చివరి సమయంలో మీరు చాలా బాగా అర్థం చేసుకుంటారు. సత్యమైన శాంతి అని దేనిని అంటారో తండ్రియే తెలియజేస్తారు. మీరు తండ్రి నుండి శాంతి వారసత్వాన్ని తీసుకుంటారు. వారిని అందరూ తలుచుకుంటారు. తండ్రి శాంతి సాగరుడు. వారి వద్దకు ఎవరు రాగలరో తండ్రి అర్థం చేయిస్తారు. ఫలానా ఫలానా ధర్మం వారు ఫలానా ఫలానా సమయంలో వస్తారు అని తెలియచేస్తారు. వారు స్వర్గంలోకైతే రాలేరు. ఇప్పుడు సాధు సన్యాసులు ఎంతో మంది వెలువట్టారు కాబట్టి వారి మహిమ జరుగుతుంది. పవిత్రముగా ఉన్నట్లయితే వారి మహిమ తప్పకుండా జరగాలి. వారు ఇప్పుడే కొత్తగా దిగారు. పాత వారికి అంతటి మహిమ ఉండదు. వారు సుఖాన్ని అనుభవించి తమో ప్రధానతలోకి వెళ్ళిపోయారు. రకరకాల గురువులు ఎంతమంది వెలువడుతూ ఉంటారు. ఈ అనంతమైన వృక్షమును గురించి ఎవ్వరికీ తెలియదు.
భక్తి సామాగ్రి ఒక వృక్షము విస్తరించినంతగా ఉంది అని బాబా అర్థం చేయిస్తారు. జ్ఞానబీజము ఎంత చిన్నది, భక్తికి అర్ధకల్పం పడుతుంది. ఈ జ్ఞానము కేవలం ఈ ఒక్క అంతిమ జన్మలో ఉంటుంది. జ్ఞానాన్ని పొంది మీరు అర్ధకల్పం వరకు అధిపతులుగా అయిపోతారు. భక్తి ఆగిపోతుంది, పగలు వస్తుంది. ఇప్పుడు మీరు సదాకాలం కోసం హర్షితముగా అవుతారు. దీనిని ఈశ్వరుని అవినాశి లాటరీ అని అంటారు. దాని కొరకు పురుషార్థము చేయవలసి ఉంటుంది. ఈశ్వరీయ లాటరీ మరియు అసురీ లాటరీలో ఎంతటి తేడా ఉంటుంది? అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, మీ స్మృతితో కూడిన ప్రతి అడుగులోనూ పదమముల సంపాదన ఉంది. దీని ద్వారానే అమర పదవిని పొందాలి. అవినాశి జ్ఞాన రత్నాలు ఏవైతే తండ్రి ద్వారా లభిస్తాయో వాటిని దానం చేయాలి. రెండో పాయింట్, ఆత్మాభిమానిగా ఈ అపారమైన సుఖాన్ని అనుభవం చేసుకోవాలి. శరీరాల నుండి మోహాన్ని తొలగించుకుని సదా హర్షితముగా ఉండాలి. మోహాజీతులుగా అవ్వాలి. ఈరోజు వరదానము, ప్రతి ఘడియను అంతిమ ఘడియగా భావిస్తూ సదా ఆత్మిక ఆనందంలో ఉండే విశేష ఆత్మాభవ. ప్రతి ఘడియను అంతిమ ఘడియగా భావిస్తూ సదా ఆత్మిక ఆనందంలో ఉండే విశేష ఆత్మాభవ. వరదానం యొక్క వివరణ, సంగమయుగము ఆత్మిక ఆనందంలో ఉండే యుగము కాబట్టి ప్రతి ఘడియ ఆత్మిక ఆనందమును అనుభవం చేసుకుంటూ ఉండండి. ఎప్పుడూ ఏ పరిస్థితి లేక పరీక్షలో తికమక చెందకూడదు. ఎందుకంటే ఈ సమయము అకాల మృత్యు సమయము. కొద్ది సమయమైనా ఆనందం లేకుండా తికమక పడినట్లయితే మరియు ఆ సమయంలోనే అంతిమ గడియ వచ్చినట్లయితే అంతమతిని బట్టి ఎటువంటి గతి ఏర్పడుతుంది? కాబట్టి ఎవరెడీ పాఠమును ఎక్కువగా నేర్పించటం జరుగుతుంది. ఒక్క క్షణము కూడా మోసగించేదిగా అవ్వవచ్చు. ఒక్క క్షణము కూడా మోసగించేదిగా అవ్వవచ్చు. కాబట్టి స్వయాన్ని విశేషాత్మగా భావిస్తూ సంకల్పము, వాక్కు మరియు కర్మలను ఆచరించండి మరియు సదా ఆత్మిక ఆనందంలో ఉండండి.
స్లోగన్: అచంచలంగా అవ్వాలంటే వ్యర్థమును మరియు అశుభమును సమాప్తం చేయండి. అచంచలంగా అవ్వాలంటే వ్యర్థమును మరియు అశుభమును సమాప్తం చేయండి. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: స్వయం యొక్క సర్వ ఖజానాలను ఇతర ఆత్మల పట్ల దానం ఇవ్వటము, ఇదే పరోపకారము చెయ్యటము. ఇటువంటి పరోపకారులు స్వయాన్ని సర్వ ఖజానాలతో సంపన్నంగా నిశ్చింతాపురికి చక్రవర్తులుగా అనుభవం చేస్తారు. వారి సంకల్పంలో కూడా దుఃఖము యొక్క సంస్కారం ఇమర్జ్ అవ్వదు. దీని కొరకు వృత్తిపరంగా కూడా నేను అనేది త్యాగం చేయాలి. స్మృతిలో సదా బాప్ మరియు దాదా ఉండాలి. నోటిపై ఈ మాటలే ఉండాలి. అప్పుడే విశ్వపతిగా అయ్యి విశ్వం యొక్క సేవను చేయగలుగుతారు. ఓం శాంతి.